హాయ్ అండి, చూడండి మా ఆయన ఏది పట్టుకున్నాడో పాయసం ఎంత తొందరగా చేయాలనేది చూపిస్తా. ఇదేంటో తెలుసా? ఇది టమోటా గొజ్జండి. మనకి ఇంట్లో ఏది తరకారీ లేనప్పుడు ఎమర్జెన్సీగా తినడానికి బాగుంటుంది. ముద్దకైనా అన్నానికైనా చాలా బాగుంటుందని నేను టమాటా గొజ్జు అయితే చేయడం జరిగింది. అది ఫుల్ వీడియో లేదు, ఇంకోసారి చూపిస్తా. ఇది పాయసం చూడండి. సబ్బీము ఒక చిన్న కప్పుడు వేసాను. మళ్ళీ తర్వాత పెసరు బ్యాళ్ళు ఒక కప్పుడు వేసాను. వేసి చూడండి మళ్ళీ ఏమేమి వేయాలా అనేది సేమ్యాలు సబ్బీము ఒక కప్పుడు వేసాను. ఆ కప్పుతో ఒక కప్పుడు వేసాను. తర్వాత ఇంకా దాంట్లో అర్ధ కప్పుడన్నీ ఇదైతే వేసాను. పెసర్లు, పెసరు బ్యాళ్ళు, పెసర్లు కాదు పెసరు బ్యాళ్ళు వేసాను. బాగా మరిగించి బాగా ఉడికిన తర్వాత చూడండి బాగా కలబెడతా ఉండాలి, అది పొంగుతూ ఉంటుంది. తర్వాత పాలైతే వేసుకుంటాను. పాలేసి బాగా నీట్గా చూడండి పాలు వేసాను. మనకి చూడండి పాలు వేస్తున్నానా, పాలు వేసేసి పాలు వేస్తే చాలా బాగా టేస్ట్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది పాయసము. పిల్లలకి పెద్దోళ్ళకి ఎవరికైనా కూడా ఏమీ లేదు ఇంట్లో తినేకి అనుకుంటే కొద్దిగా సబ్బీము, కొద్దిగా పెసర్లు, చక్కెర వేసి మనము తొందరగా పాయసాన్ని అయితే రెడీ చేసేయచ్చు. చూడండి ఇంకా అవంతా ఉడికిన తర్వాత పాలు వేసేసి తర్వాత చక్కెర వేయాలి. చక్కెర వేసేసి చక్కెర మనకి తగినంత ఎంత కావాలో అంత వేసుకోవాలి చక్కెర. చూడండి చక్కెర వేస్తున్నాను. తర్వాత యాలక్కులు యాలక్కులు వేసుకోవాలి. యాలక్కులు వేసుకొని యాలక్కులు వేసుకోవాలి. యాలక్కులు వేసుకొని స్మెల్ అవి దంచేసుకొని యాలక్కులు వేసుకోవాలి. యాలక్కులు వేసేసి తర్వాత మనము ద్రాక్ష, ముందు మామిడి పప్పు అవన్నీ వేసుకోవాల్సి వస్తుంది. అవన్నీ వేసేసి కొద్దిసేపు ఉన్న ఇంకా చిక్కగా అయిపోయిన తర్వాత మనము పాయసాన్ని కిందకు దించాల్సి వస్తుంది. మనం ఒకసారి చెక్ చేసుకోవచ్చు స్వీట్ ఉందా లేదా అనేసి. చూడండి బాగా ఉడుకుతూ ఉంది కదా. చక్కెర వేసేసి చక్కెర అంతా బాగా కరిగిపోయిన తర్వాత యాలక్కలు వేసుకోవాలి. యాలక్కలు వేసుకొని మళ్ళీ అందులోకి మనము ద్రాక్ష, ముంత మామిడి పప్పు వేసుకోవాలి. అదే కిస్మిస్, గోడంబి అంటాం కదా, అది వేసుకొని ఇంకా కొద్దిసేపు పోయిన తర్వాత దించుకోవాల్సి వస్తుంది.
చూడండి, బాగా నీట్గా బాగా ఉడికిపోయి చిక్కగా అయిపోతుంది. అంతవరకు కొద్దిసేపు మరగబెట్టుకోవాలి. మనకి ఎంతమంది ఉన్నామో క్వాంటిటీలో చూసుకొని, మాకైతే మేము మా ఇంటైనా నేను ఇద్దరు, మళ్ళీ పిల్లలు ఉన్నారు, మా ఇంటైనా వాళ్ళ ఆడబిడ్డ పిల్లలు. సో వాళ్ళకి అందరికీ కలిపి చేశాను నేను, అందరూ తింటాం కదా అనేసి. చూడండి, బాగా చిక్కగా బాగా మరిగిన ఇంకా చిక్కగా గట్టిగా అయిపోతుంది. దగ్గరకు వచ్చేసిన తర్వాత మనకి ఎంత ఎట్లా ఉండాలని అనేసి తర్వాత మనం దించేయాలి.
ఏమిది?
పాయసం దించుకుంటే కొద్దిసేపు చల్లారిందంటే గట్టిగా అయిపోతుంది. ఏమైంది? చాలా తొందరగా అయ్యేది, ఇష్టంగా తినేది పిల్లలైనా పెద్దలైనా పాయసాన్ని. కానీ సబ్బీము పెసర్లు వేస్తే ఎండాకాలం కూడా మనము.